అందరికీ నమస్కారం అండి. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో భౌగోళికంగా చాలా మార్పులు రానున్నాయి. గత వైసీపీ ప్రభుత్వం 2022లో జిల్లాల విభజన జరిగింది. ఉమ్మడి 13 జిల్లాలు ఉండగా వాటిని సంఖ్య 26 పెంచింది. అయితే ప్రకాశం జిల్లాలో చేసిన విధానంపై చాలా విమర్శలు అయితే వచ్చాయి. ఎందుకంటే ఒంగోలుకి జిల్లా కేంద్రం ఒంగోలుకి దగ్గరగా ఉన్న నియోజకవర్గాల్ని వేరే జిల్లాలో విలీనం చేయటంపై చాలా విమర్శలు అయితే వైసీపీ ప్రభుత్వం మూటగట్టుకుంది. ఒంగోలు నుంచి అద్దంకికి 36 కిలోమీటర్లు ఉంటుంది. అద్దంకిని బాపట్ల జిల్లాలో విలీనం చేశారు. అద్దంకి నుంచి బాపట్లకి 96 కిలోమీటర్లు ఉంటుంది. అలాగే కందుకూరు నుంచి ఒంగోలుకి 45 కిలోమీటర్లు ఉండగా కందుకూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో విలీనం చేశారు. నెల్లూరుకి కందుకూరికి మధ్య 120 కిలోమీటర్స్ ఉంటుంది. ఇలా మనం ఏ అయితే అంశాలను తీసుకొని పరిపాలనా సౌలభ్యం కోసం జిల్లాలు చేసామని చెప్పుకున్నారో కానీ ఇక్కడైతే ప్రకాశం జిల్లాలో అలా జరగలేదు. మార్కాపురం జిల్లా ఏర్పాటు చేస్తామని చెప్పిన వైసీపీ ప్రభుత్వం ఆ జిల్లాను ఏర్పాటు చేయకపోగా ఒంగోలుకు దగ్గరగా ఉన్న నియోజకవర్గాల్ని పక్క జిల్లాల్లో విలీనం చేయటంపై ఆయా నియోజకవర్గాల్లో వైసీపీపై చాలా విమర్శలు అయితే వచ్చాయి. అందుకే 2024 ఎన్నికల సమయంలో చంద్రబాబు గారు ప్రత్యేక మార్కాపురం జిల్లాని చేస్తానన్నాడు. మార్కాపురం, దర్శి, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కనిగిరి నియోజకవర్గాలను కలిపి మార్కాపురం జిల్లా ఏర్పాటు చేస్తానని తన పుట్టినరోజు నాడే మార్కాపురం జిల్లా ప్రజలకి హామీ ఇచ్చారు. ఇప్పుడు అందులో భాగంగానే మార్కాపురం జిల్లా ఏర్పాటుకు అడుగులు పడుతున్నాయి. అలాగే మార్కాపురం జిల్లాతో పాటు శ్రీశైలం మండలాన్ని కూడా మార్కాపురం జిల్లాలో కలపాలన్న డిమాండ్ మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి తీసుకొచ్చారు. పరిపాలన పరంగా, సౌలభ్య పరంగా మార్కాపురం నుంచి శ్రీశైలంకి 80 కిలోమీటర్లు. అదే మార్కాపురం శ్రీశైలం నుంచి నంద్యాల జిల్లా అయితే నంద్యాల ఇప్పుడు ఉంది, శ్రీశైలం నంద్యాల జిల్లాలో ఉంది, అక్కడికి 160 కిలోమీటర్లు ఉంది. అందుకని శ్రీశైలానికి రాకపోకలు అని దృష్ట్యా మార్కాపురం కన్వీనియంట్గా ఉంటుంది. శ్రీశైలాన్ని కూడా మార్కాపురంలో కలపాలన్న డిమాండ్ ఆయన టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వినిపిస్తున్నారు. ఇప్పుడు అధికారులు కూడా ఈ ప్రతిపాదనని శ్రీశైలం మండలాన్ని కూడా మార్కాపురంలో కలిపే విధంగా కలపాలంటూ అధికారులు కూడా ప్రభుత్వానికి నివేదించారు.
అయితే ఇప్పుడు మొత్తం 27 మండలాలతో కలిపి మార్కాపురం జిల్లా ఏర్పాటు కానున్నది. అలాగే గతంలో అద్దంకి, కందుకూరు ఇవన్నీ కూడా మళ్ళీ ప్రకాశం జిల్లాకి రానున్నాయి. మొత్తం ఉమ్మడి ప్రకాశంలో 12 నియోజకవర్గాలు ఉండగా ఒక పర్చూరు, చీరాల, బాపట్లలోని కొనసాగుతాయి. మిగతా 10 నియోజకవర్గాలు 5 నియోజకవర్గాలతో ఒంగోలు నియోజకవర్గం జిల్లా ఏర్పడుతుంది. అలాగే మిగతా 5 నియోజకవర్గాలతో మార్కాపురం జిల్లా ఏర్పాటు అవుతుంది. శ్రీశైలం మండలాన్ని కూడా మార్కాపురంలోని కలిపే విధంగా కలపాలని చాలా డిమాండ్లు అయితే మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి తీసుకొచ్చారు. ప్రభుత్వం కూడా దీనికి సానుకూలంగా ఉన్నట్టే కనిపిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం మార్కాపురం జిల్లాని ఈ 2026 జనగణన కంటే ముందే చేస్తుందా లేదా అనేది చూడాల్సి ఉంది. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.